సబ్జెక్ట్ ఏంటంటే ఎస్టీ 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 ఎరుకుల అని తప్పుడు కేసులు మా మీద పెడుతున్నారు సార్. మేము ఎస్సీ రెల్యూలో అండి, నేను ఉద్యోగస్తునండి, ఏపీపీడీసీలో లైన్ మ్యాన్ టెస్ట్ అండి, ఎంఆర్టీ టెస్ట్ నేను.
ఓకే అండి.
నా మీద తప్పుడు కేసులు పెట్టి, నా మీద మా ఆవిడ మీద పెట్టి హింసిస్తున్నారండి.
ఎవరండి?
తోట లీలావతి, తోట పరమే పరమేశ్వర సూర్యచంద్రరావు అని ఇద్దరు వ్యక్తులండి. వాళ్ళు మొన్న రెండు వేల పదిహేనులో మా మీద తప్పుడు కేసు ఏంటంటే ఎస్టీ ఎరుకులని పెట్టారండి. ఇప్పుడు మొన్న రీసెంట్గా మేము ఒక ఇల్లు కొనుక్కున్నాం, ఫ్లాట్ కొనుక్కున్నాం, ఉంటున్న అపార్ట్మెంట్లోనే ఒక ఫ్లాట్ కొనుక్కున్నాం. దానికి గృహప్రవేశం అయిందండి రెండు ఆరు ఇరవై నాలుగులో గృహప్రవేశం అయింది. ఆ రోజు మధ్యాహ్నం మిట్ట మధ్యాహ్నం రెండున్నరకి మా ఇంటికి చుట్టాలు వస్తారు, బంధువులు భోజనాలు. ఆ కారు రోడ్డు మీద పెట్టామని చెప్పి తగువాడి, ఆవిడ తగువాడి మా మీద నానా బూతులాడి, నానా అంటే లాంగ్వేజ్ వాడి మా మీద తప్పుడు ఫిర్యాదు చేసిందండి ఆవిడ.
ఓకే.
చేస్తే వెంటనే ఎఫ్ఐఆర్ కట్టారండి. ఎప్పుడు కట్టారు? రెండో తారీఖు అయిన తగు ఇరవై ఏడో తారీఖు ఎఫ్ఐఆర్ కట్టారండి.
ఓకే.
కట్టిన నాలుగు నెలల వరకు నాకు ఎఫ్ఐఆర్ కాపీ ఇవ్వలేదండి. ఇప్పుడు ఇచ్చారంటే మొన్న ఇరవై ఏడు పది ఇరవై నాలుగులో ఎఫ్ఐఆర్ కాపీ ఇచ్చారండి నాకు. వెంటనే ఆ మరుస ఆ వారంలోనే నేను నాలుగు పదకొండు ఇరవై నాలుగులో నేను స్పందనకి వెళ్ళానండి కలెక్టర్ గారికి. కలెక్టర్ గారి దగ్గరికి వెళ్ళి స్పందనకి వెళ్తే కలెక్టర్ గారు యాక్షన్ తీసుకోమన్నారు. తీసుకుని అంటే నేను వెస్ట్ ఏసీ అక్కడికి వెళ్ళిన తర్వాత అక్కడ వాళ్ళు చెప్తే వాళ్ళేమో ఏ వెస్ట్ ఏసీపీకి వెళ్ళమన్నారు. వెస్ట్ ఏసీపీ సెక్షన్కి వెళ్ళాను. వెస్ట్ ఏసీపీ గోపాల మన ఎన్ఎస్టీలో ఉంది కదా, అక్కడ రెండుసార్లు వెళ్ళాను సార్. రెండుసార్లు వెళ్తే అతను ఏసీపీ గారు ఏమో ఎఫ్ఐఆర్ కట్టమన్నారు. ఎందుకంటే అప్పుడు అప్పుడు రెండు వేల పదిహేనులో ఎస్టీ ఎరుకులని కట్టారు, ఇప్పుడేమో రెండు వేల నాలుగులో కాలింగ్ అని కట్టారండి. అంటే అప్పుడు ఎరుకుల ఎస్టీ ఎరుకులని కట్టారు, ఇప్పుడేమో బీసీ కాలింగ్ అని కట్టారు. అంటే తప్పుడు కేసులు పెడుతున్నట్టే కదా సార్.
ఓకే. ఓకే.
మా మీద కాకుండా మా ఆ ఉన్న అపార్ట్మెంట్లో కూడా కొంతమంది మీద అలాగే పెట్టారండి. ఆ ఎఫ్ఐఆర్ కాపీలన్నీ నా దగ్గర ఉన్నాయి. మళ్ళీ అది కాక అతను పుట్టిందేమో వెస్ట్ గోదావరి తాడేపల్లిగూడెంలో పుట్టారండి. అతని క్యాస్ట్ సర్టిఫికేట్ ఏమో కాపు కాపు అని ఉంటుంది, కాపు అని ఉంటుంది సార్.
ఇలా కెమెరాగా చూడండి.
కానీ అతని దగ్గర ఎస్టీ కాపీ అని ఎస్టీ అని ఎస్టీ ఎరుకులని అతను రంగారెడ్డి జిల్లాలో రంగారెడ్డి జిల్లాలో పనిచేస్తున్నప్పుడు అతను సంపాదించారు క్యాస్ట్ సర్టిఫికేట్. అది ఎలా సంపాదించారో తెలియదు. ఆ సర్టిఫికేట్ కూడా నా దగ్గర ఉంది, జిరాక్స్ కాపీ.
ఓకే.
రంగారెడ్డి జిల్లా కాడ కలెక్టర్ ఆఫీస్లో అతను ఎంఆర్ఓ అతను అక్కడ క్యాస్ట్ సర్టిఫికేట్ ఉంది. ఇక్కడ ప్రస్తుతం తాడేపల్లిగూడెంలో అతను పుట్టి పెరిగిందన్న క్యాస్ట్ సర్టిఫికేట్ నా దగ్గర ఉంది. ఎఫ్ఐఆర్ కాపీలు నా మీద నా మీద అంటే మా మా ఇద్దరి మీద ఎఫ్ఐఆర్ కాపీలు పెడుతున్నారు కాబట్టి అది చర్య యాక్షన్ తీసుకోమని చెప్పి నేను రోజు వెళ్తున్నాను. వెళ్తున్నా కూడా వాళ్ళు ఏమో పట్టించుకోవడం లేదు, ఎవరు పట్టించుకోవడం లేదు. దాని గురించి మీ యొక్క ప్రెస్ మీట్కి వచ్చాం. మీరు ఏదో దయచేసి మా మీద కొద్దిగా
వారు అంటే ఎవరు?
అంటే కే
సార్.
వారు అంటే ఎవరు?
తోట లీలావతి.
వాళ్ళు అంటే తోట లీలావతి
పట్టించుకోవటం లేదు వారు ఎవరు?
ఎవరు? పోలీసులు సార్, గోపాలపట్నం పోలీస్ స్టేషన్ అండి.
ఓ ఏ స్టేషను చెప్పండి.
గోపాలపట్నం పోలీస్ స్టేషన్ వాళ్ళు వాళ్ళు పట్టించుకోవడం లేదు.
ఈ ఈ గొడవ అంటే కారు పెట్టారండి గొడవ లేకపోతే ఏంటి?
పెట్టింది మొన్న తగు అయింది రెండు ఆరు ఇరవై నాలుగు తగు అయింది కార్ కోసం సార్. తగు రోడ్డు మీద మనం మన వీధి సందులో కారు పెట్టుకోమా, ఎవరైనా చుట్టాలు రారా, దానికోసం తగువాడితే తగువాడి ఆ తగుకి ఎఫ్ఐఆర్ కడతారండి ఎవరైనా? చెప్పండి సార్.
మరి ఎఫ్ఐఆర్ కాపీలు ఏమైనా మెన్షన్ చేశారండి?
ఎఫ్ఐఆర్ కాపీలో కార్ పార్కింగ్ అని చెప్పి మెన్షన్ చేశారు.
కార్ పార్కింగ్ అని చెప్పి మెన్షన్ చేశారు.
అందులో క్యాస్ట్ అని ఉంటుంది చూసారా ఎఫ్ఐఆర్ కాపీలో, ఆ ఎస్టీఆర్ అక్కడ కాపీలో ఎస్టీ అని అక్కడ కాలింగ్ అని పెట్టారండి.
అవునండి.
గతంలో ఎస్టీ అని పెట్టారు ఎరుకులా అని, ఇప్పుడు కాలింగ్ అని పెట్టారు.
అంటే
ఎవరు మీది?
వాళ్ళది
వాళ్ళది.
వాళ్ళది వాళ్ళది వీళ్ళది కాదు.
అంటే నేను రెల్లోను కాబట్టి, నేను ఎస్సీ వన్ కాబట్టి నా మీద ఎస్సీ ఎస్టీ యాక్ట్ ఇప్పుడు రెండు వేల పదిహేనులో కట్టారండి. ఇప్పుడేమో ఈ కార్ పార్కింగ్ కోసమేమో కాలింగ్ అని కట్టారండి. అంటే వాళ్ళకి ఆవిడకి మనం అంటే నేను నేను మా ఆవిడ రోజు చేస్తున్నామండి. ఆవిడది చేస్తే మాకు అసలు ఇంటి నుంచి బయటకు వెళ్తే వీడియో చేస్తుందండి, ఇంటి నుంచి బయటకు వచ్చినా తిడుతుందండి, ఇంటి నుంచి లోపలికి బయట బయటకు వెళ్ళినా తిడుతుంది, వచ్చినా తిడుతుందండి. ఆవిడ కాపీలు కావాలంటే నా వీడియోస్ కూడా ఉన్నాయండి.
ఏమంటే ఆడవాళ్ళని దూషించేవాడిని తిరిగి మా మీద కంప్లైంట్ పెట్టమని.
ఆవిడ దూషించామని చెప్పి నా మీద కంప్లైంట్ ఇస్తుంటుందండి ఎప్పుడైనా. అంటే నేను ఒక ఉద్యోగస్తుని కాబట్టి, ఉద్యోగం అంటే మొగుడు అంటే భర్తకి ఇలా హింసిస్తే అంటే మొత్తం అందరూ ఇల్లు ఇల్లు అమ్మేసుకుని వెళ్ళిపోతారని చెప్పి ప్లాన్లో ఉన్నానండి. అది అపార్ట్మెంట్లో నేను నేను ఒక అకౌంటెంట్ అండి.
తినేసే డిఫరెంట్ డిఫరెంట్గా ఉంటుంది.
సీతారామ నివాస్ బిల్డింగ్ అపార్ట్మెంట్లో నేను ఒక అపార్ట్ అకౌంటెంట్. మేము వాచ్మెన్ రూమ్ కడుతున్నామండి. ఆ వాచ్మెన్ రూమ్కి కడుతుంటే గోడ ఎడగొట్టేసేవాడు సార్. ఎవడు? ఈ పరమేశ్వర సూర్యచంద్రరావు ఉన్నాడు కదా, తోట పరమేశ్వర సూర్యచంద్రరావు ఉన్నాడు కదా, వాడు వాళ్ళ ఆవిడ తోట లీలావతి వీళ్ళిద్దరు కలిపి గోడ ఎరగొట్టారండి. గోడ ఎరగొడితే నేను ఎఫ్ఐఆర్ బుక్ చేశాను. ఆ ఎఫ్ఐఆర్ బుక్ చేస్తే వీళ్ళు ఏం చేశారు, ఇప్పుడు పోలీసుల తర్వాత ఇద్దరు కూర్చోబెట్టి కౌన్సిలింగ్ చేయాలి. అప్పుడు కౌన్సిలింగ్ చేసిన తర్వాత ఎఫ్ఐఆర్ కట్టాలి, అవునా కదా? అది పద్ధతి. కానీ మాకు కౌన్సిలింగ్ లేదు, ఏం లేదు, ఎఫ్ఐఆర్ కట్టేశారండి. ఇప్పుడు నేను ఒక ఎస్సీ వన్ కాబట్టి కట్ నేను అంటే అపార్ట్మెంట్ ప్రెసిడెంట్ కాబట్టి మా పద్నాలుగు ఇల్లు మంది వచ్చి సంతకం పెట్టారు కాబట్టి ఎఫ్ఐఆర్ కట్టారు. వాళ్ళు ఏం లేకుండా నా మీద ఎస్సీ ఎస్టీ యాక్ట్ కడతారు సార్.
సార్ ఇప్పుడు మీకు ఏం కావాలి సార్?
నాకు న్యాయం జరగాలి సార్. గతంలో ఎస్టీ అని కట్టారు, ఇప్పుడు నాకేం కాలింగ్ అని కట్టారు.
మరి పెద్ద
వాళ్ళ యొక్క కేసు కట్టాలండి. నేను సుప్రీంకోర్టుకి వెళ్ళమంటున్నారు.
కోర్టు
సిపిఎన్ కలిసారా?
సిపి గారిని కావాలండి ఒకసారి.
సిపి గారు సిపి గారు కలిస్తే ఎస్టీసీపీ గారు కలమన్నారండి. ఎస్టీసీపీ గారు కలిస్తే ఎస్టీసీపీ గారు ఎఫ్ఐఆర్ కట్టమన్నారు వాళ్ళ వాళ్ళిద్దరి మీద. నాకు
మరి ఇంకేం?
కట్టలేదా?
కట్టలేదు సార్.
మళ్ళీ సిపిఎన్ కలండి.
మళ్ళీ సి సార్ ఒకసారి రెండుసార్లు కలుస్తాం సార్, సీటు మాట వెళ్తాం కదా సార్.
అరే మీకు న్యాయం మీకు.
వాళ్ళు సపోర్ట్ చేశారు సార్, వచ్చారు స్టేషన్ కూడా వచ్చారు.
సార్ కదా మీకు.
ఎఫ్ఐఆర్ కట్టిస్తాం సార్, మేము ఏం చేయలేమండి అని చెప్పారండి.
ఎఫ్ఐఆర్.